గత కొన్ని సంవత్సరాలుగా క్వాలిటీ ఎడ్యుకేషన్ ని అందిస్తూ ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దిన మన గ్లోబ్ స్కూల్ ఇప్పుడు the globe junior college ని ప్రారంభించింది. ఎక్స్పర్ట్స్ పర్యవేక్షణలో IIT main and advanced, AP EAPCET, NEET వంటి కోర్సులతో పాటు ఇంటర్ ఎంపీసీ, బైపీసీలలో అడ్మిషన్స్ జరుగుతున్నవి. నాణ్యమైన విద్య, ఒత్తిడి లేని విద్యాభ్యాసం, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
విశాఖపట్నం భీమిలి నియోజకవర్గం మధురవాడలోని రాజేశ్వరి కిరాణా జనరల్ స్టోర్ షాప్ గణేష్ నగర్లోని జనరల్ స్టోర్స్లో శనివారం ఉదయం 5 గంటలకు అగ్ని ప్రమాదం. విషయం తెలిసిన వెంటనే రాష్ట్ర కళింగ వైశ్య ప్రధాన కార్యదర్శి మరియు విశాఖ కళింగ వైశ్య సంఘ తెలుగుదేశం పార్టీ బీసీ సాధికార కన్వీనర్ కోరాడ శ్రీనివాసరావు పరిశీలించి ప్రమాదానికి గల కారణాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కోరాడ శ్రీనివాసరావు రాజ్యలక్ష్మి షాప్ అధినేత కందుల శ్రీధర్ను ఆర్థిక సాయం అందజేశారు. మరియు విశాఖ జిల్లా యూత్ అసోసియేషన్ ద్వారా అందజేయడం జరిగింది. కోరాడ శ్రీనివాసరావు మాట్లాడుతూ షాపుల ఆస్తి నష్టం జరగడం చాలా బాధాకరమైన విషయం. విషయం తెలిసిన వెంటనే రావడం జరిగిందని తెలిపారు. అన్ని వివరాలు తెలుసుకుని భీమిలి నియోజకవర్గ శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావును కలిసి వివరాలన్నీ తెలియజేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో విశాఖ జిల్లా యూత్ అసోసియేషన్ అధ్యక్షులు లాడి సురేష్, గురుచరణ్, శేఖర్ మరియు యూత్ సభ్యులు, మీడియా కోఆర్డినేటర్ వైశ్యరాజు రామరాజు, విశాఖ జిల్లా తెలుగుదేశం పార్టీ కళింగ వైశ్య బీసీ సాధికార డైరెక్టర్ తంగుడు సంతోష్, మధురవాడ కళింగ వైశ్య అధ్యక్షులు Killamsetti Ranganatham, secretary Potnuru Ganesh, Vysyaraju Srilakshmi, working president Gembali Kishore, Kandula Satyanarayana, Ippali Satyanarayana, Gutla Harinath, Bhogi Siva తదితరులు పాల్గొన్నారు.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ